అతి ముఖ్యంగా చట్టసభలకు ప్రజల ద్వారా ఎన్నుకొని ప్రజల కొరకు వెళ్ళిన వారు, ప్రజల యొక్క ట్యాక్స్ తోటి జీతాలు తీసుకునే ఈ రాజకీయ నాయకులు భారతదేశం యొక్క సంస్కృతిని ఏం చూపబోతున్నారు? ఈ తెలంగాణ సంస్కృతిని ఏం చూపబోతున్నారు? చెప్పులు అందుకొని చూయించి చట్టసభలో ఎన్నుకున్న వాడు చెప్పు చూయించి వాడు ఒక రౌడీయిజం చేస్తూ ఉంటే, మరి ఈ మన తెలంగాణకే ఒక ముఖ్యమంత్రిగా వచ్చిన వారిపైన ఈ మాదిరిగా వ్యవహరించడం అన్నది హేయమైన చర్య. మరి పోలీస్ వ్యవస్థ కూడా ఏం చేస్తుంది? చట్టం అన్నది ఎవరి గురించి ఉన్నది? ఇలాంటి దొంగల గురించేనా ఫ్రెండ్లీ పోలీస్? ఇంకా కూడా మతిలకెళ్ళి బయటికి వెళ్ళనట్టున్నారు ఈ ఫ్రెండ్లీ పోలీస్. ఆ టిఆర్ఎస్ కేసీఆర్ యొక్క 90 ఎమ్మెల్యేకే జై కొడుతున్నట్టుగా కనబడుతుంది. మరి ఇప్పటికైనా కానీ కొంచెం మానుకోవాలి. వెంటనే ఎవరైతే ఈ చట్టసభలో ఈ మాదిరిగా పోయిన వాడి చెప్పులు పిప్పులు చూపిస్తే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రాబోయే తరానికి మంచి సూచకంగా వీళ్ళు ఉండాలి, ఆదర్శంగా ఉండాలి. కానీ వీళ్ళు ఉండేది ఒక రౌడీల లెక్క, ఒక గుండాల లెక్క ఉంటున్నారు. ఇది హేయమైన చర్యగా దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మార్వాడి సుదర్శన్గా హెచ్చరిస్తున్నాం. ఇలాంటి దొంగలను మళ్ళీ ఎన్నడూ కూడా ఎన్నుకోవద్దు. అతి ముఖ్యంగా బాల్క సుమన్ లాంటి వాడైతే ఇలా కేసీఆర్ దగ్గర పాలేరు లెక్క, ఓ కుక్క లెక్క పనిచేస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే దళితుల జాతి ఒక కార్డు తీసుకొని వాడు మాట్లాడుతున్న మాట అని మేము భావిస్తున్నాం. దళితుల మీద అన్యాయం జరిగినప్పుడు, దళిత అమ్మాయిల పైన అత్యాచారాలు జరిగినప్పుడు, దాడులు జరిగినప్పుడు ఏ ఒక్కనాడు మాట్లాడినోడు ఇవాళ రేవంత్ రెడ్డి మీద మాట్లాడుతుండు ఈ తెలంగాణకు ముఖ్యమంత్రిగా. మరి సుస్థిత పాలన తీసుకొచ్చేదానికి మొట్టమొదటిగా ఒక మాట చెప్పాడు, మహిళలకు ఫ్రీ బస్ ఒకటి చాలా గొప్పది. రెండోది ఏం చెప్పాడు? 200 యూనిట్ లోపల ఉన్న వారికి ఫ్రీ కరెంట్, ఇది చాలా గొప్పది. అదే కాకుండా అతి ముఖ్యంగా కేసీఆర్కు ఫామ్ హౌస్ 9 ఎమ్మెల్యేకి తెలిసింది, కానీ ఈడ రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలల్లా ఉద్యమకారులను గుర్తించిన అది చాలా గొప్పది. అదే కాకుండా అతి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చేసింది గవర్నమెంట్ ఉద్యోగస్తులు పిల్లగాళ్ళను గవర్నమెంట్ బళ్ళనే పెట్టాలన్నది, ఇది పాలన అంటారు, ఇది ఒక సిస్టమ్ అంటారు. ఈ సిస్టాన్ని దాటిన కేసీఆర్కి ఏం తెలుసు? కేసీఆర్ దగ్గర ఉండే ఈ బీర్ బ్రాండీ బిర్యానీ వాళ్ళకి ఏం తెలుసు అని హెచ్చరిస్తున్నాం. మానుకోర్రి బిడ్డ, లేకుంటే రోడ్ల మీద మిమ్మల్ని బరుగుద్ద చేసి కొడతారా.